నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. దొంగలు పడ్డాక 6 నెలలకు కుక్కలు మురిగింది అని సామెత పాతది. అది ఇవాళ నిజమవుతుంది మళ్ళీ కూడా. ఎందుకంటే ఇటీవల వారం రోజుల క్రితం, 4-5 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోవడానికి, కొబ్బరి చెట్లు మన మొందా తుఫానుకు నాశనం కావడానికి నరదృష్టి పడ్డది. ఆ నరదృష్టి తెలంగాణ ప్రజలదే, తెలంగాణ దిష్టి తగిలి పోయినాయని చెప్పి వ్యాఖ్య చేశారు. దాంతోపాటు దిష్టితో నల్లరాయన కరిగిపోతుంది అని చెప్పి ఒక ఉదాహరణ కూడా చెప్పారు. దుర్మార్గమైన వ్యాఖ్య. దీనికి వెంటనే 24 గంటల లోపట మనకు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. తెలంగాణ సమాజం మొత్తం భగ్గుమన్నది. కానీ వారం రోజులు అయిన తర్వాత, ఆల్మోస్ట్ 4-5 రోజుల తర్వాత ఇవాళ మెల్లగా ఒక్కొక్కరు కాంగ్రెస్ నాయకులు బయలుదేరారు ఈ మాట మీద ఖండించడానికి. జగన్ మనకు పవన్ కళ్యాణ్ మొదటి నుంచి తెలంగాణ ద్వేషి, తెలంగాణ వ్యతిరేకి. ఇవాళ కొత్తగా మాట్లాడింది కాదు. గతంలో కూడా తెలంగాణ వచ్చిన రోజు నుంచి 10 రోజులు నేను అన్నము నీళ్ళు ముట్టలేదు, నా మనసంతా వికలమైపోయింది. సమైక్యవాది కూడా కాదు, తెలంగాణ వచ్చినందుకు ఓ రకంగా ఏడుపు ఏడ్చారు. సరే, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనను ఆదరించారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అది వేరు. తెలంగాణ పట్ల ద్రోహం చేస్తున్నది ఇప్పుడు కాదు, అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు. అయినా తెలంగాణ కొందరు యువకులు వాళ్ళందరూ ఆయన అభిమానులుగా ఉన్నారు. అలాంటి వాడు సినిమాలు చూస్తారు, సినిమా వేరు, రాజకీయాలు వేరు. రాజకీయంగా ఆయన అన్న మాటల్ని పూర్తిగా ఖండిస్తున్నాను. ఒక తెలంగాణ వాదిగా ఇది చాలా తప్పు ఆయన చేసిన పని. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు నిన్న ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు? జగదీష్ రెడ్డి మాట్లాడిన తర్వాత 3 రోజుల తర్వాత ఎందుకు మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్ పట్ల ఇప్పటిదాకా ఎందుకు ఉదాసీన ప్రదర్శించారు? ఆయన అన్న మాట వెంటనే దాన్ని వెనక్కి తీసుకోమని చెప్పి కోరాల్సి ఉండే కదా. ఇప్పుడు జనసేన పార్టీ ఓ ట్వీట్ చేసుకుంటూ మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఆయన మాటలు వక్రీకరించారు అని వివరణిస్తుంది. స్పష్టంగా పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలి. దీని విషయం ఇంకోటి ఏం లేదు. నేను తెలంగాణ ప్రజల పట్ల ఈ మాటలు మాట్లాడినా ఆ నోరు జారాను, తప్పు చేశాను, కానీ క్షమించమని కోరాలి. నేను అట్లాంటివి చింతిస్తున్నా, లేకపోతే అట్లా బాధపడితే చింతిస్తున్నా అనే వ్యాఖ్యల పట్ల ఎవరు బాధపడితే వాళ్ళ క్షమాపణ, ఇట్లాంటి నొక్కి తిరుగుడొద్దు. ఖచ్చితంగా నేను మాట్లాడింది నిజమే, కానీ మాట్లాడింది తప్పు మాట్లాడినా దీని పట్ల తెలంగాణ ప్రజలు నాకు ఆవేశపడకండి, నన్ను మన్నించండి అని కోరితే బెస్ట్. ఇక కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు దీన్ని మాట్లాడడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఈ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి తెలంగాణలో. ఈ తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో చూసిండ్రా ఒక్కడు కూడా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు ఏంది అని తెలంగాణ ప్రజలు అనుకుంటారు అని, తెలంగాణ సెంటిమెంట్ కాస్త అటు బీజేపీ అయిపోతుందేమో, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తావిస్తారు కదా ఇట్లాంటి ఏమన్నా మాట్లాడలేదని. ఇప్పటికే గురు శిష్యుల సంబంధం పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి బాగా సపోర్ట్ చేస్తూ ఇద్దరు నాయకులు హైదరాబాద్లో రామోజీ ఫిల్మ్ సిటీలో అవార్డుల ఫంక్షన్ అప్పటి నుంచి కూడా కలిసి నవ్వుకుంటున్నారు, బాగా చేసుకుంటున్నారు. గురు శిష్యులు ఇప్పుడు తెలంగాణకు ఈయన నష్టం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అన్న మాట కాంగ్రెస్ వాళ్ళే కాదు, కాంగ్రెస్ వాళ్ళలో కూడా కొందరు అంటున్నారు అనవసరంగా ఆయన ఎన్నుకున్నామని. అటువంటి అప్పుడు ఇవాళ ఈ మాట మాట్లాడడంలో ముందుకు వచ్చిందంటే పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్కి సెంటిమెంట్ ఓట్లు పోవద్దు, తెలంగాణ సెంటిమెంట్ ఓట్లు పోవద్దు అనే దానికే వాళ్ళ బల్మూరి వెంకట్ కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, మనకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ మాట్లాడుతున్నారు. బ్యాన్ చేస్తామంటారు. సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కదా ఆయన, మరి బ్యాన్ చేయించగలుగుతాడా? నా ఉద్దేశంలో ఒక సినిమాని బ్యాన్ చేయాలంటే ఏం చేయాలి? దానికి చట్టపరమైన ఇది లేవా? రాజకీయ కక్షలు ఉంటే వేరు, రాజకీయాన్ని రాజకీయంతో ఎదుర్కోవాలి. కానీ సినిమా బ్యాన్ చేస్తా అంటే ఏంటిది? ఇది ఇల్లీగల్ అవుతుంది. ఆయన మాట్లాడిన మాట తప్పే కావచ్చు. ఆ తప్పును ఏం చేయాలి? ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేసిన మాటను మా ఒక రాష్ట్ర మంత్రిగా అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రితో గట్టిగా చెప్పించాలి. మీరు ఇటువంటి మాటలు మాట్లాడొద్దు, తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీయొద్దు, మా ప్రజలను అవమానించడం కదా అని ఇక్కడ ముఖ్యమంత్రితో గట్టిగా చెప్పించాలి. చూస్తున్నాం కదా, దేశాల మధ్య పోరాటం జరిగినప్పుడు దేశాల మధ్య ఏదైనా పొరపచ్చాలు వస్తే ఫస్ట్ రాయబారిని వెళ్ళగొడతారు అక్కడికి కదా, అంతే కదా. అటువంటి ఇప్పుడు ఇక్కడ మంత్రులు కూడా అందరూ ఏం చేయాలంటే అక్కడ ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేయాలి, మీ ఉప ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడుతున్నాడు, ఇది తప్పు కదా అని. రేవంత్ రెడ్డికి గురువే కదా మన చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు మాట్లాడుతారు, ఎందుకు చేయరు ఇదంతా కూడా? ఎందుకంటే దాని మీద కొంచెం కాలా హై. ఇవాళ తెలంగాణ వాదాన్ని మెల్లమెల్లగా అణుస్తూ రెండు జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, ఇవాళ బీఆర్ఎస్ తప్పు చేయలేదంటే బీఆర్ఎస్ అధికార దుర్వినియోగం చేసింది, అహంకారంతో పోయింది, అవినీతితో పోయింది కనుకనే వాళ్ళు ఇంట్లో కూర్చుని పెట్టినాం. రాజకీయంగా బీఆర్ఎస్కు తప్ప ఒప్ప ప్రజలు నిర్ణయించారు, వాళ్ళని ఫామ్ హౌస్కి పరిమితం చేసి ఇంటికి పరిమితం చేసింది. కానీ దాన్ని ఆసరా చేసుకొని బీఆర్ఎస్ ఎట్లా ఓడిపోయింది కనుక మేము చెప్పిందే వేదం, మేము మాట్లాడిందే కరెక్ట్ అని అనుకుంటే ఇట్లాంటి ఏమంటారు ఆషాఢభూతులు వస్తారంటున్నాడు. నేను చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ ఒక ఆషాఢభూతి అంటున్నాను. ఆషాఢభూతిగా మాట్లాడుతూ ఏది పడితే అది మాట్లాడి తెలంగాణ ప్రజలను అవమానిస్తూ, ఆనాడు తెలంగాణ వస్తే 10 రోజులు నీళ్ళు తాగలేదంటాడు, మంచి నీళ్ళు తాగలేదు, అన్నం తినలేదంటాడు. ఇవాళ తెలంగాణ ప్రజల నరదృష్టి పడ్డదంటే ఏం మాట్లాడుతున్నారు? ఒక ఉప ముఖ్యమంత్రి అయినా ఒక రాజకీయ నాయకుడైనా ఏమాత్రం జ్ఞానం ఉందా? ఈ మాట్లాడాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్ మిగతా రాజకీయ జీవితం గురించి నేను చాలా అద్భుతంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ విషయంలో ఒక జాతి ప్రజలను ఇంకెవరైనా సరే, ఈ తెలంగాణ పట్లే కాదు, తమిళనాడు పట్ల కానీ, కర్ణాటక పట్ల కానీ, ఉత్తర భారతీయుల పట్ల కానీ ఏ మాత్రం ఈ మాట్లాడిన తప్పు. గతంలో ఇంకో మాట కూడా అన్నాడు, దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం మధ్య అగాధం పెరుగుతుంది, దేశం రెండుగా చీలిపోయే ప్రమాదం ఉందన్నాడు. ఇటువంటి వాళ్ళు మన రాజ్యాంగాన్ని గౌరవిస్తారా? ఇటువంటి వాళ్ళు మనకి వాళ్ళ మా ఉప ముఖ్యమంత్రులు మా మంత్రులుగా పనిచేస్తారా? తప్పు కదా. దేశాన్ని చీల్చే కుట్ర కదా. అదో రకంగా చెప్పాలంటే ఆవేశం ఉంటే ఈ తప్పు దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుంది, సరిదిద్దాలని మాట్లాడాలి. కానీ మొత్తం దేశం చీలిపోతుంది, రెండు ముక్కలైతే దక్షిణ భారతదేశం వేరే దేశంగా మారే అవకాశం ఉందనే మాట కూడా పవన్ కళ్యాణ్ గతంలో అన్నాడు కదా. అట్లాగే సనాతన ధర్మం గురించి అంగీ చింపుకుంటున్నాడు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు. బీజేపీతో మీరు స్నేహం చేయొచ్చు. గతంలో కమ్యూనిస్టులు నాకు ఆదర్శం అన్నారు కదా, నాకు చేగువేరా నాకు ఆదర్శం అంటారు కదా. ఎక్కడి చేగువేరా, ఎక్కడి కమ్యూనిస్టులు అంటే ముడ్డి లేని కడుముంత అంటే ఈయననే అంటారు.
అంటే దొర్లుకుంటూ పోతుంది, గులక రాయి దొర్లే రాయి అంటారు. అంటే అది గుండ్రగా ఉన్న రాయి ఎక్కడ నిలబడదు కదా. అట్లా ఈ రాజకీయాల్లో కూడా ఆయనకు ఆ పరిణతి లేదు, రాజకీయ సిద్ధాంతం లేదు. ఏదో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రజల భావోద్వేగాన్ని వాడుకొని, అట్లాగే జగన్మోహన్ రెడ్డి మీద నా కోపాన్ని వాడుకొని ఆయన ఇవాళ ఉప ముఖ్యమంత్రి అయ్యిండు. సరే, 100% స్ట్రైక్ రేటు ప్రజలు ఆదరించారు, దాన్ని ఎవరు కాదనరు. ప్రజల విజ్ఞతను ప్రశ్నించేది తప్పు. ప్రజలు ఆయనకు ఓటేశారు, గెలిపించారు, అది వేరు. కానీ వాళ్ళు తాను మాట్లాడుతున్న మాటలు మాత్రం సరైనవి కావు. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు మాట్లాడడానికి, ఇన్ని రోజుల తర్వాత మాట్లాడడానికి నేను పూర్తిగా దొంగలు పడ్డం కారణాలకు కుక్కలు మురిని అని అంటున్నాను నేను, తప్పిది. వాటికైనా సరే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల పట్ల అక్కడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేయాలి. ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్న ఉప ముఖ్యమంత్రిని మీరు మంత్రివర్గం బర్తరఫ్ చేస్తారా, లేకుంటే కంట్రోల్ చేస్తారా, లేకుంటే క్షమాపణ చెప్పిస్తారా, ఏ సంగతి తేల్చండి అని చెప్పి ముఖ్యమంత్రి స్వయంగా మన ముఖ్యమంత్రి కోరాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకుంటే తెలంగాణ ప్రజలకు ద్రోహం జరుగుతున్నా గతంలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా చూస్తూరుకుందో ఇప్పుడు కూడా మనోభావాలు దెబ్బతిన్నా కూడా తెలంగాణ ప్రజల మనోభావాలు అవాకులు చెవాకులు పేలుతున్న పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే తప్పు అని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.